ఒక రోజులో 1440 నిమిషాలుంటాయి. ఒకరోజు మన జీవితంలోకి సంతోషాన్ని తీసుకురావడానికి 1440 అవకాశాలను అందిస్తుందన్నమాట. సానుకూలంగా ఆలోచించినట్లయితే ఈ ప్రపంచంలో అస్సలు సాధ్యం కాని విషయమంటూ ఏదీ లేదు. మనకు కావలసిందల్లా పాజిటివ్గా ఆలోచించి ముందడుగు వేయడమే. ఇతరులు నిన్ను అగౌరవపరిచేందుకు అవకాశం ఇవ్వకు. నీ చుట్టూ కేవలం పాజిటివ్గా మాట్లాడేవారే ఉండేలా చూసుకోండి. ఉదయం నిద్రలేవగానే నీ దగ్గర రెండు అవకాశాలు ఉంటాయి. ఈ రోజును పాజిటివ్గా కొనసాగించడం లేదా నెగిటివ్గా ప్రారంభించడం. అదేవిధంగా ఆశావాదిగా వ్యవహరించడం లేదా నిరాశావాదిగా మిగలడం. జీవితంలో మనం ఎవ్వరిని కలిసినా వారి నుంచి ఎంతో కొంత నేర్చుకుంటాం. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏది తీసుకోవాలనేది మనపై ఆధారపడి ఉంటుంది. చేయగలను అనే నమ్మకం నీకుంటే ఎలా చేయాలి అనే మార్గం అదే కనిపిస్తుంది.